నా పేరు మాతా అప్పారావు అండి. ప్రగతిశీల ఆటో కార్మికుల సంఘానికి కమిటీ నెంబర్ని. నా పేరు Apparao, Kaleshwaram market auto stand మాది ఐఎఫ్టియు. అయితే ఈ రోజు నాడు ఈ నిరసన తెలియజేయడానికి ఏంటంటే ముఖ్య కారణం, గత రెండు వేల పద్నాలుగు గవర్నమెంట్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఉన్నారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా పరిపాలిస్తున్నారు. ఆయన రాష్ట్ర అభివృద్ధి కోసమే నిధులు లేవు అని చెప్పేసి ఆటో కార్మికుల మీద రోడ్ ట్యాక్స్ పెంచమని చెప్పేసి మీకున్న లైఫ్ ట్యాక్స్ పద్నాలుగు ఏళ్ళలో నేను టెన్ పర్సెంట్ మీకు డిస్కౌంట్ ఇస్తాను, మీరు ఆ డబ్బులు మొత్తం కూడా జమ చేసి కట్టేయండి మీ అని చెప్పేసి అని ఆయన చెప్పారు. చెబితే అదే పాదయాత్రలో ఉన్న జగన్ గారి దగ్గరికి వెళ్తే రో ఆనాడు మేము రోడ్ ట్యాక్స్ తీసేశాను అని ఆటో కార్మికులు అందరికీ ఆయన చెప్పడం జరిగింది. అదే మొక్క తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు తెలుసుకొని మళ్ళీ నేను కూడా రోడ్ ట్యాక్స్ తీసేశానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత వాహన మిత్రాగా మీ ఆటో కార్మికులు పదివేల రూపాయలు ఇస్తారని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. చెబితే ఆయన ఉన్న పరిపాలనలో పరిపాలిస్తూ ఉండగానే ఆనాడే ఉన్న ఆటో డ్రైవర్ల మీద కేసులు కానీ ఏ కానీ ఇబ్బంది పెడతాం లేదు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావడంతో పాటు ఆటో డ్రైవర్ల మీద పెనాల్టీల మీద సొక్క లేదని, గడ్డం ఉందని, బండి ఫిట్నెస్ లేదని, బండి బ్రేక్ వెళ్తే నానా బాధలు పెడుతూ ఈ విధంగా ఆటో కార్మికులు గురి చేస్తున్నారు. మీరు చెప్పింది ఏంటి? ఆ రోజు నాడు మీ ఆటో కార్మికులు సంక్షేమ బోర్డును మీకు నేను అందిస్తాను అన్నారు. అది అంది. ఇలా ఆటో డ్రైవర్ ప్రతి ఒక్కడికి పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పి అన్నారు. అది మేము అడగల. అన్నీ మీరు చెప్పినవే. కార్మికులకి మీరు ఇవ్వాల్సినవి ఇవ్వాల్సినవి ఇవ్వకోకుండా మా మీద అధికమైన భారాలు వేసి మా మీద పెనాల్టీలు చలానాలతో చేసి ఈ విధంగా ఆటో కార్మికుల్ని ఈ విధంగా హింస చేసి ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా బాధాకరంగా తీస్తున్నారు. అందుకు నిమిత్తంగా మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ రావాలంటే ఇదే సమస్య అయితే ఈ విధంగా అయితే ఆటో కార్మికులు ఎవరు కూడా తెలుగుదేశం గవర్నమెంట్కి మళ్ళీ ఓటు వేసే పరిస్థితిలో లేరు. ఇదిగో ఇదే ఖాయం అయిపోద్ది. ఎందుకంటే రేపు రానున్న పరిస్థితుల్లో మళ్ళీ ఆగస్టు పదిహేను తర్వాత మీరు మహిళల కోసం ఫ్రీ బస్ పెట్టారు. ఆ తర్వాత ఇంకెలా ఉంటుందో తెలీదు. ఆటో డ్రైవర్ పరిస్థితి అవగాహనగా ఉన్నది. దీన్ని ప్రత్యేకంగా రాజకీయ నాయకులు సీఎం గారు, మన పవన్ కళ్యాణ్ గారు దీన్ని ఆలోచించుకొని దీన్ని నిర్ణయం తీసుకొని ఆటో డ్రైవర్ సంక్షేమ బోర్డు కలిగించాలని, దీనికి పదిహేను వేలు ఇస్తానది సమకూర్చమని, ఆటో డ్రైవర్లకు కేసులు గీసులు లేకుండా చూడాలని, ట్వంటీ వన్ జీవో రద్దు చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ నిరసన ఈరోజు ధర్నా చౌక్లో ప్రగతిశీల ఆటో కార్మికుల ఐఎఫ్టీ తరఫున మేము తెలియజేయడం జరిగింది.
మేము ఇచ్చిన హామీలను అమలు చేసామని చెప్పి మరి కూటమి నాయకులు చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు గారు
ఏది ఏది అండి సార్, మీరు ఏం చేశారు? పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నారు ఆటో డ్రైవర్కి, ఇచ్చారా? ఇవ్వలే కదా. గ్యాస్ రేట్ తగ్గిస్తా అన్నారు మీ గవర్నమెంట్ రాకముందు, తగ్గించారా చెప్పండి? మీరు ఏం తగ్గించారు చెప్పండి. మేము ఈరోజు మీ ధర్నా ఆపేస్తాం మేము. మీరు ఇందులో ఏం చేశారు? ఇరవై ఒకటి జీవో తగ్గిస్తారు, రద్దు చేస్తా అన్నారు, రద్దు చేశారా? ఆటో డ్రైవర్ సంక్షేమ బోర్డు ఇస్తా తీసే మీకు ప్రణాళిక కల్పిస్తా ఉన్నారు, చేశారా? మీరు ఇందులో ఏం చేశారు? మీరు అడిగిన ఐదు ప్రశ్నల్లో కూడా ఏ ఒక్క ప్రశ్న మీరు చేసినా నేను ధర్నా ఆపేస్తా. మీరు చేశారా చెప్పండి? మీరు మీరు దీనికి ఏ రాజకీయ నాయకుడైనా సమాధానం చెప్పమనండి. ఇందులో తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు ఉంటారు, అనేక రకాల వర్గాలలో ఉన్నారు ఇందులో. కానీ ఐఎఫ్టీగా ఆటో కార్మికులుగా నా యొక్క పోరాటం మీరు మీ పార్టీల మీద కాదు, ఆటో కార్మికుడి మీద పోరాటం, నా బాధల మీద, నా సమస్యల మీద, నా కుటుంబం మీద. ఆటో కార్మికుడు రోడ్డు మీద రోడ్డు మీద చేపట్టుకొని పొట్టపట్టుకొని వెళ్తూ ఉంటే వాడి బాధలు సమస్యలు గుర్తించాలి. విపరీతమైన కేసులు రాస్తారు, చలానాలు రాస్తున్నారు, ఫోటో కేసులు పెడతారు, ఎక్కడ పడితే అక్కడ సెంటర్లో దొంగలు పట్టుకున్నట్టు పట్టుకొని హింసిస్తున్నారు పోలీసు వాళ్ళు. ఇదేనా ఇదేనా నీ గవర్నమెంట్లో ఆటో కార్మికుల్ని ఇలాగైనా నువ్వు చూసేది? ఈ విధంగా చేస్తే మళ్ళీ రెండోసారి మనుగడ అంటూ ఉండదు. ఇది పక్కాగా చంద్రబాబు నాయుడు గారికి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. పోయిన గవర్నమెంట్లో ఆటో డ్రైవర్లు కార్మికులు ఏ ఒక్కడు కూడా ఓటేలా, దానివల్ల గవర్నమెంట్ పోయింది. మళ్ళీ మీరు ఇదే తప్పు చేస్తే మళ్ళీ ఇదే గవర్నమెంట్ మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో చెప్పడానికి గ్యారంటీ, ఇరవై తొమ్మిదిలో కానీ మళ్ళీ ఇదే గవర్నమెంట్ ఇదే బుద్ధి చెప్తారు. దాన్ని నిరసనగా తెలియజేసుకొని ఆటో డ్రైవర్ల సంక్షేమం కల్పించాలని వాళ్ళు గారు మీరు ఇస్తాన్న కోరికలు వాళ్ళు ఇవ్వమని అడుగుతున్నాం. ఇది మా నిరసన తెలియజేస్తున్నాం.